తర్వాత we were doing small small projects, E T V ఒక telefilm, small projects like that.
అదే
కానీ ఒక ఫుల్ ఫ్లెజ్డ్గా పెద్ద సినిమా తీసి ఆ సినిమా అంటే ఒకే బాల్లో సిక్స్ కొట్టాలంటే కమర్షియల్ సినిమావే మనకు ఆ అవకాశం ఇస్తుంది.
అవును,
సీరియల్స్ ఇదన్నీ it's it's end of the day it's a business మనకు ఒక
ఊరికే అది మెయింటెనెన్స్ వరకు, ఎందుకంటే మీ లెవెల్ ఆఫ్ స్టాండర్డ్స్లో మెయింటెనెన్స్కే బోల్డ్ అయిపోతుంది కదా.
ఎస్ ఎస్ అవును ఎస్.
ఒక స్టార్ ఇమేజ్ మెయింటైన్ చేయాలి.
అంటే ఇప్పుడు కొంచెం ఎక్కువైంది అనుకుంటా, అంటే కంపేర్ చేస్తే సొసైటీలో ముందు కొంచెం బాగా సింపుల్గా ఉండేవారు మనుషులు, చాలా సింపుల్గా ఉండేవాళ్ళం.
ఇప్పుడు ఎక్కువైంది. మెడ్రాస్లో ఉన్న రోజుల్లో సింపుల్గా ఉండేవారు.
అంటే నాకు ఇంకా గుర్తుంది, హైదరాబాద్కి టూ థౌజండ్ ఫోర్లో వచ్చా. చెన్నైలో జయసుధ గారు, ఓకే జయసుధ గారు కొడుకు, ఇద్దరు ముగ్గురు తెలుసేమో, లేకపోతే ఆటోలో బస్సులోనే తిరిగేవాడిని. ఇక్కడికి వచ్చి కూడా ఆటో బస్సులోనే తిరిగేవాడిని. చాలామంది వచ్చి మీరు ఎందుకంటే బస్సులో తిరుగుతున్నారు అంటే నాకు అప్పుడు కన్ఫ్యూషన్, ఎందుకు తిరగకూడదు బస్సులో అని. అంటే డిస్టెన్సెస్, నేను క్రికెట్ ఆడడానికి సికింద్రాబాద్ వరకు వెళ్ళాలి రోజు. అక్కడ సిక్స్కి లోపల లేదు, గ్రౌండ్లో లేనంటే మా కోచ్ రిటర్న్ పంపించేస్తారు ఇంటికి Morning six.
Morning six.
So జూబ్లీహిల్స్లో four four ఫిఫ్టీన్కి అలా లేచి పద్ పెద్దమ్మ గుడి దగ్గరికి వెళ్ళి టెన్ హెచ్ బస్ పట్టుకుని కిట్ బ్యాగ్తో పాటు అక్కడికి వెళ్ళేవాడిని గ్రౌండ్కి. మళ్ళీ ఆడేసి అక్కడి నుంచి మళ్ళీ return same ten H bus పట్టుకుని యూసఫ్ గూడ సెయింట్ మేరీస్ కాలేజ్కి వెళ్ళేవాడు కిట్ బ్యాగ్తో. That was college life. చాలామంది వచ్చి ఏంటండి ఇంత సింపుల్గా ఉన్నారు ఇలా. It's not like that, మా పేరెంట్స్ నన్ను అలా పెంచారు కాబట్టి మనకు అది అలా ఉంది అని. మీరు కార్ తీసుకెళ్ళండి అంటే కార్ ఎందుకు, కార్లో వెళ్తే మళ్ళీ ఫ్రెండ్స్ అందరూ కాలేజ్ ఎందుకు, బయటికి వెళ్ బయటికి వెళ్దాం అంటారు.
ఫ్రెండ్స్ చేరుతారు. ఎస్.
సో బంక్ కొట్టి, సో హార్డ్లీ ఎవర్ కాలేజ్ లైఫ్లో కార్ ఎక్కువ ఉండేది కాదు. బైక్ అయితే మా అమ్మ అసలు నో, అబ్సల్యూట్లీ not allowed.
ఏ అంటే యాక్సిడెంట్స్ కట్ చేస్తారు.
యాక్సిడెంట్స్ అయ్యే, ప్లస్ చెన్నైలో ఎక్కువ కొంచెం స్టంట్లు అన్నీ చేసి రెండు మూడు సార్లు అక్కడ ఫేమస్ బెసనగర్ బీచ్లో అందరూ కుర్రాళ్ళందరూ బైక్ పెట్టుకుంటే స్టంట్స్ చేసేవారు. దాంట్లో ఆఫ్ కోర్స్ మా అమ్మ వచ్చి హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఇక్కడ నువ్వు కింద పడినా అసలు నీకేం పట్టించుకోరు, ఎవడో పడ్డాడని.
నువ్వు కూడా వెళ్ళేవాడు అందులోకి
అక్కడ పడితే జయసుధ గారు పడ్ కొడుకు పడ్డాడని అది పేపర్లో వస్తుంది. So you don't do any of this,
Hyderabad.
ఎక్కువ మిస్చీవియస్ బిహేవియర్ కొంచెం కట్ డౌన్ చేయమన్నారు. చేశారు.
అంటే నువ్వు మిస్ చేసి బాయా?
అంటే మా అమ్మ కూడా బాగా mischievous.
I know I know. ఆవిడ చాలా టాంబాయిష్గా ఉంటారు అసలు.
అవునవునవును
She a friend to everybody, జెండర్తో సంబంధం లేదు.
exactly అవును
She a friend to everybody. Maintain చేశారు ఆవిడ అన్నాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఇప్పుడు కూడా అంతే.
అవును Yeah yeah
Everybody no love sir, everybody respect sir. The only and only actress ఇండియన్ సినిమాలో అంత ఫేవరెట్స్, అంతమంది ఫ్యాన్స్ సంపాదించుకున్న.
అవును, అదే చాలా ఆవిడ మొన్న కూడా అదే అన్నారు, like fifty two years fifty three years అంటే సంపాదన ఇది ఒక అదేంటి అభిమానం.
ఉమ్, మరి
Money come and go, ఎందుకని ఇది చాలా కష్టం.
Yes
And even maintaining it is very hard.
Correct. మరి ఇప్పుడు మీరు అంత డబ్బు పోగొట్టుకుని వెంటనే ఆవిడ అంత మంచి క్యారెక్టర్ అమ్మ నాన్న తమిళ అమ్మాయిలో చేయడం
కానీ అది mostly it's not because of financial అండి. అది అంతా ఆవిడకి ఏమంటే మధ్యలో ఇద్దరు రెండు మూడు సార్లు నేను రిటైర్ అవుతా అలా అని అనుకుంటారు.
నాకు తెలుసు
కానీ ఆవిడ రెండు టూ ఇయర్స్ ఇంట్లో కూర్చుంటే ఆవిడ ఆవిడ వల్ల కుదరదు
అస్సలు.
ఎందుకంటే ఆవిడ చిన్నప్పటి నుంచి ఇదే చేస్తున్నారు. సో సడన్గా ఒక టూ ఇయర్స్ తర్వాత బోర్ కొడుతుంది, ఇప్పుడు ఏం చేయను అంటే హాబీస్ ఉంటాయి అందరికీ, కానీ హాబీస్ కూడా ఎన్ని రోజులు చేయను సో ఆవిడకి ఏమంటే I want to be there, I want to be.
అవును, ఎన్ని రోజులు?
Now also we're planning one production, we're planning for her to direct her first film at sixty seven years.
Age is only number.
అదే అంటున్నా. So it's a great opportunity for all of us.
Yes, great. అంటే నువ్వు డైరెక్ట్ చేయడానికి అవకాశం ఉందా ఆ సినిమా?
సినిమా యాక్చువల్గా మోస్ట్లీ నేనే చేస్తాను అనుకుంటా.
అవునా?
No no actually it's her thing. I wrote the script కానీ సో
ఆ, ఆ, జయసుధ గారు డైరెక్ట్ చేస్తారు అది.
It's what we're thinking.
అంటే అది కమర్షియల్ ఫిల్మ్ అవుతుందా నీలాగా కాదా?
లేకపోతే నేనే చేసుకుంటాను డైరెక్షన్. కొన్ని విషయాలు అది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేస్తే బెటర్.
నో, ఆవిడకి కమర్షియల్ థింకింగ్ ఉంది.
యా ఎగ్జాక్ట్లీ.
కమర్షియల్ ఫిల్మ్స్ కదా ఎక్కువ చేశారు.
ఎగ్జాక్ట్లీ.
ఎక్కడో ఒకటి మేఘ సందేశం అవి వాటి కొంచెం ఆర్ట్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ ఉన్నా, బట్ మేజర్ అన్ని కమర్షియల్ హిట్స్ ఆవిడవన్నీ కూడా.
అవును.
ఆ, నువ్వు మ్, బాహుబలిలో రాణా క్యారెక్టర్ నీకు ఏదైనా ఆఫర్ వచ్చి మిస్ అయిందా?
వచ్చింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.